రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలు ఆంధ్ర సారస్వత పరిషత్ చైతన్య విద్యా సంస్థల సంయుక్త ఆధ్వర్యంలో ఈ యొక్క రెండవ అంతర్జాతీయ తెలుగు మహాసభలు చాలా ఘనంగా నిర్వహిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు అంటే శ్రీ శ్రీ రాజరాజ నరేంద్రుల వారి పట్టాభిషేక దశాబ్ది నీరాజనానికి ఇదొక గొప్ప నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా మంది సినీ ప్రముఖులు కానీ, రాజకీయ నేతలు, శాసన మండలి సభ్యులు, రాజ్యసభ సభ్యులు చాలా మంది విచ్చేస్తున్నారు. ఇప్పటికే ఇక్కడ మనకు సంక్రాంతి ఇంకా పది రోజులు టైం ఉన్నా సరే ఇక్కడ అందరినీ చూస్తూ ఉంటే ఇప్పుడే మనకు సంక్రాంతి పండుగ వచ్చినట్టు అనిపిస్తూ ఉంది. సో ఇక్కడ మనము చాలా మంది అయితే వస్తున్నారు. ఇక్కడ స్టూడెంట్స్ కూడా మనకు చాలా మంది కనిపిస్తూ ఉన్నారు. దగ్గర దగ్గర చూసుకుంటే పదివేల మంది స్టూడెంట్స్ ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నారు. సో వారితో ఇక్కడ మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఓకే, ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ గైడ్ కాలేజ్ యొక్క స్టూడెంట్స్ మనతో పాటు ఉన్నారు. సో ఇక్కడ ఈ కాలేజ్ ప్రాంగణంలోనే ఈ యొక్క సభలు ఏర్పాటు చేశారు కాబట్టి వీళ్ళకి ఎట్లా అనిపిస్తుందో మనం అడిగి తెలుసుకుందాం. Hi bro, మీ పేరు?
hi bro, నా పేరు మనోజ్. మనోజ్.
ఓకే బ్రో, మరి మీ కాలేజ్ ప్రాంగణంలో ఈ యొక్క ఇంత భారీ ఎత్తున ఈ సభలు ఏర్పాటు చేశారు కదా, మరి మీకు ఎట్లా అనిపిస్తుంది?
బ్రో చాలా బాగుంది. కానీ ఈ ఈ చేయడానికి కారణం ఏంటంటే silver jubilee twenty fifth anniversary and also అంటే గజల్ శ్రీనివాసరావు గారు ఆ సార్ మరీ ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. అండ్ ఆల్సో మా చైర్మన్ గారు కూడా ప్రెస్టీజియస్గా తీసుకున్నారు. అండ్ ఆల్సో
చెప్పు చెప్పు చెప్పు.
ఆల్సో అంటే మన సార్స్ చైర్మన్ సార్ అయితే ప్రెస్ మా ఆల్సో చాలా ప్రెస్టీజియస్గా ఒక డ్యాన్స్ ప్రోగ్రామ్ నిర్వహించారు. ఆ డ్యాన్స్ ప్రోగ్రామ్కి గట్టా నేను ఉన్నాను. అండ్ ఆల్సో డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడాను చాలా ప్రాక్టీస్ చేయించి చాలా గట్టిగా నిర్వహించారు, చాలా బాగా నిర్వహిస్తున్నారు. అండ్ ఆల్సో మంచిగా అంటే గుడి గుడిన నిర్మించి చాలా బాగా చేశారు అన్నీ. అండ్ ఆల్సో ట్రెడిషనల్ వేగా రావాలని చెప్తూ మనకు అన్నీ కొత్త కొత్తగా అంటే కొంత కొంత ఎక్కువ బాగా అంటే కాలేజ్ని ఇంక నిరూపించడానికి గట్టా చేస్తున్నారు. అండ్ ఆల్సో చాలా చాలా మంది వచ్చారు, బయట వాళ్ళు వచ్చారు చాలా మంది, గవర్నర్స్ వస్తారట, చూడాలి ఇంకా.
అంటే ఈ సభల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు భాష యొక్క గొప్పదనాన్ని ప్రపంచానికే చాటి చెప్తారు కదా. ఇంత గొప్ప ఒక కార్యక్రమాన్ని మీ కాలేజీలో ఏర్పాటు చేసినందుకు మీకు ఎట్లా అనిపిస్తుంది, ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా బాగుంది. చాలా ప్రెస్టేజ్గా నాకు మాకు మా కాలేజీకి ఒక గుర్తింపు వచ్చింది, ఒక గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత మా కాలేజ్ ఇప్పుడు ఒక ఇంటర్నేషనల్ స్టేజ్ కొని అంటే వెళ్ళబోతుందని నాకు చాలా గర్వంగా ఉంది. అండ్ ఆల్సో చాలా చూస్తుంటే చాలా ఇది రాయల్టీగా అంటే చాలా బాగుంది.
యా ఓకే, చూస్తున్నారు కదా, మరి ఈ యొక్క కాలేజ్ స్టూడెంట్స్ ఇట్లా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నారు. ఈ యొక్క మన తెలుగు గురించి ప్రపంచానికి చాటి చెప్తున్న ఇంత ఒక గొప్ప ప్రోగ్రామ్ ఇక్కడ వీళ్ళ కాలేజీలో ఏర్పాటు చేసిన చాలా గర్వంగా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మనం వెనకాల చూసుకున్నట్లయితే దుబాయ్ షేక్ అన్నలంట. సో మొత్తం ఫుల్ రెడీ, వీళ్ళతో మాట్లాడదాం మనం.
ఆగండి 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 భయ్యా, తెలుగు వస్తుంది కదా, ఏమన్నా జస్ట్ వేషం వేసుకున్నారు, వీళ్ళతో మనం మాట్లాడదాము. హాయ్ బ్రో, మీ పేరు?
శివన్, శివషేక్.
ఓకే, మీరు జస్ట్ ఈ ప్రోగ్రామ్ కోసం ఈ వేషం వేసుకున్నారా?
అవునండి.
ఓకే, మరి మీ మీరు ఈ కాలేజ్ స్టూడెంట్సేనా?
ఆ, ఈ కాలేజ్ స్టూడెంట్స్.
ఓకే, మరి మీ కాలేజీలో ఇంత గొప్ప ప్రోగ్రామ్ ఏర్పాటు చేసినందుకు మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మన తెలుగుదనాన్ని గురించి మళ్ళీ గొప్పగా ప్ర- ప్రసంగించడానికి, మళ్ళీ ఇవి గొప్పగా ప్రసంగించడానికి మళ్ళీ ఎంత ఎంత గ్రాండ్గా చేస్తున్నాం. మనకి అసలుకే ఈ రోజుల్లో తెలుగుదనం తగ్గిపోతుంది. ఇలాంటి కాలేజీల్లో ఇలాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం వల్ల మన తెలుగుదనం ఇంకా పుట్టిపడుతుందని కోరుతున్నాను, అనుకుంటున్నాను.
అంటే ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశము తెలుగు భాషని ప్రపంచానికి చాటి చెప్పడం కదా. మరి మీరు ఈ ఈ వేషధారణలో ఎందుకు వచ్చిండ్రు?
తెలుగుదనాన్ని ప్రపంచాన్ని చాటింపడానికి, మేము అక్కడ అక్కడి నుంచి వచ్చామని చెప్పడానికి,
ఓకే, అక్కడి నుంచి వచ్చి మన తెలుగును ప్రపంచం చెప్తున్నట్టు
పంచడానికి, విదేశాల్లో కూడా మన తెలుగుని అనేది పెంచడానికి మేము ఈ వేషం వేసుకొచ్చాం.
ఓకే, చూస్తున్నారు కదా, మళ్ళా వాళ్ళ భాషలో ఎందుకు వచ్చారంటే అక్కడి నుంచి వచ్చి ఇట్లా మన తెలుగు భాష ప్రపంచానికి చాటి చెప్పడానికి మేము ఈ ఈ వేషధారణలో వచ్చినామని చెప్తున్నారు. ఒక నిమిషం బ్రో. సో మొత్తంగా మనం చూస్తున్నట్లయితే మనం ఎక్కడ చూసినా ఇక్కడ అడుగు అడుగునా మన తెలుగుదనం అనేది ఉట్టిపడతా ఉంది. ఎవరికి చూసినా ప్రపంచానికి మన తెలుగు భాషను చాటి చెప్పడానికి ప్రతి ఒక్కరు ఇక్కడ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఎవరితోటైనా మనం మాట్లాడడానికి ట్రై చేద్దాం, ఓకేనా?